హాయ్, అందరికీ నమస్కారం. మీ వెంకటేశ్వరరావు చౌకల, ఎల్ఐసి ఏజెంట్. జీవన ఉత్సవ పాలసీ. ఈ పాలసీ ప్రాముఖ్యత ఏమిటంటే, life long insurance, life long pension, life long any time loan facility అనేది ఈ పాలసీకి ఉంటుంది. మీకు ఇందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీకు ఒక ఉదాహరణకు మాత్రం నేను ఒకటి చెప్తాను. ఎగ్జాంపుల్కి ఒక పర్సన్ 15 ఇయర్స్ కాల పరిమితి తీసుకుంటే సంవత్సరమునకు 93,000 రూపాయలు ఆయన చెల్లించవలసి ఉంటుంది. వయసును బట్టి ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. ఈ 15 సంవత్సరాల కాల పరిమితిలో 12 ఇయర్స్, 12 సంవత్సరములు మాత్రమే ఆయన దగ్గర తీసుకుంటారు, ప్రీమియమ్స్ చెల్లిస్తాడు ఆయన. తర్వాత 2 ఇయర్స్ డిఫార్మరిటీ పీరియడ్, చెల్లించిన అవసరం లేదు. 15th year నుంచి, 15వ సంవత్సరం నుంచి ఆయన 100వ సంవత్సరం వరకు, ఆ పర్సన్ 100వ సంవత్సరం వరకు ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు ఇస్తారు. మళ్ళీ వడ్డీ తగ్గించడం ఉండదు. 5 ఇయర్స్ ఇచ్చి, 10 ఇయర్స్ ఇచ్చి మానేయడం ఉండదు. ఆయన ఎంతకాలం జీవించుంటే అంతకాలం ఎవ్రీ ఇయర్ 1,00,000 రూపాయలు అకౌంట్లో వేస్తారు. ఇది ఈ పాలసీ యొక్క స్పెషల్. అలాగే ఈ పాలసీకి 10 lakhs insurance coverage premium కట్టే టైంలో, 10 lakhs plus guarantee addition pension తీసుకునే టైంలో లైఫ్ లాంగ్ ఉంటుంది. అలాగే యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవరేజ్ 20 ల్యాక్స్ వరకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఉంటుంది. మీరు ఈ పాలసీ తీసుకుంటే ఒక ఎసెట్ క్రియేట్ చేసుకున్నట్టే. ఇందులో ఇంకా చాలా ఆప్షన్స్, బెనిఫిట్స్ ఉంటాయి. మీకు దీని పూర్తి సమాచారం మీకు కావాలంటే కనుక నా నెంబర్కి కాల్ చేస్తే మీకు అన్ని వివరాలు పూర్తిగా తెలియజేస్తాను. నా నెంబర్ 9494747852. నమస్తే.